ఈ సార్లు కొంచెం రాజధాని చిన్న జిల్లాకు తీసుకొచ్చి ఈ కలెక్టర్ గారు ఎస్పీ వాళ్ళు ఏ పార్టీ సమాజంలో రాజకీయ నాయకులు కాదు కానీ ఒక అధికారులు కష్టపడి పనిచేసినప్పుడు ఉప కార్యవర్శన సక్సెస్ అయినప్పుడు వాళ్ళు బాధ్యత ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరికీ నిజంగా వీళ్ళిద్దరు కూడా ఆఫ్ ఇద్దరికి కూడా

డిపార్ట్మెంట్ అందరూ కూడా కట్టడి పనిచేసి వాళ్ళందరూ కూడా హెత్తాం వీళ్ళిద్దరు లేకుంటే వాళ్ళు భయం కొన్ని ఏమి అక్కడ బాధితులకు భరోసా ధైర్యం నింపింది వీళ్ళిద్దరు వీళ్ళిద్దరి దగ్గర వెళ్దాం